Praise the Lord everyone. ఈ రోజు నేను మీతో చెప్పబోయేది ఏంటంటే, ఏ బ్రోకెన్ గ్లాస్ని ఎవరైనా అటాచ్ చేయగలరా? కానీ దేవుడు ఏమని సెలవిస్తున్నారంటే, ఏ బ్రోకెన్ హార్ట్, ఒక విరిగిన హృదయాన్నంట దేవుడు అతికిస్తారంట, ఆయన అటాచ్ చేస్తారంట. అలాగే మీలో ఎంతో మంది, దేవా ఎందుకు నాకు ఈ విరిగిన హృదయాన్ని కలిగించావు, ఎందుకు నాకు ఈ విరిగిన జీవితాన్ని ఇచ్చావు, ఎందుకు నా జీవితం ఇలా విరగబడుతుందని చెప్పేసి ఎంతో మంది ఆలోచిస్తూ, నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది ఏంటి, అలా సిచ్యువేషన్స్ అన్నీ తారుమారు అయిపోతున్నాయి ఏంటి అని చెప్పేసి మీలో ఎంతో మంది ఆలోచిస్తుంటారు కదా. కానీ దేవుడు ఏమని సెలవిస్తున్నారంటే, విరిగిన హృదయం గల వారికంట యెహోవా ఆసన్నుడంట, నలిగిన హృదయం గల వారిని ఆయన రక్షించును. అలాగే ఆయన నిన్ను కోరుకుంటున్నాడు. నీకు విరిగిన హృదయం ఉంటే ఆయన నిన్ను కోరుకుంటున్నాడనే అర్థం. అలాగే విరిగిన హృదయం గలవారినంట యేసయ్య ఆలక్ష్యం చేయడంట. అలాగే వారిని దగ్గరికి తీసుకుంటారంట. ఆ సమస్యలు వస్తాయేమో కానీ దాన్ని దాటడానికి ఎ బిగ్గర్ బ్లెస్సింగ్ ని నీకు ఇస్తున్నాడంట. అలాగే నువ్వు ఒక్కటే చేయాలి, you have to wait with patience. అలాగే నీకు ఆ బ్లెస్సింగ్ అనేది చాలా బిగ్గర్గా ఉంటుంది. అలాగే మీలో ఎంతో మంది ఆలోచిస్తూ, అలాగే ఎందుకు దేవా నాకే ఇలా జరుగుతుంది అనుకుంటారు. కానీ ఒక్కసారి దేవుని సన్నిధిలో విరిగిన హృదయంతో ఆయన సన్నిధిలో మొరపెడితే ఆయన ఆ ప్రార్థనకి జవాబు కలుగుతుందని సెలవిస్తున్నారు. అలాగే దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు, బిడ్డ నా దగ్గరికి రా అని చెప్పేసి. అదే విధంగా మీరందరూ విరిగిపోయిన జీవితాలు ఉన్నాయి, కొన్ని సిచ్యువేషన్స్, నాకు ఆ బాధ ఉంది, ఈ బాధ ఉంది, నన్ను ఇలా ద్వేషిస్తున్నారు, ఇలా అవమానిస్తున్నారు అని చెప్పేసి అలా నువ్వు చాలా బాధపడతావేమో. కానీ దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు కాబట్టి ఆయన సన్నిధిలో ఒకసారి మొరపెట్టి చూస్తే ఆయన బ్లెస్సింగ్స్ అనేవి, ఆయన మిరాకిల్స్ అనేది నువ్వు ఊహించిన దానికంటే అత్యధికంగా ఇస్తారు కదా, అత్యధికంగా ఉంటాయి అవి. అలాగా నువ్వు ప్రతిరోజు, ప్రతి రాత్రి, ప్రతి సంవత్సరం, జీవితకాలం అంతే ఆయన సన్నిధిలో మోకరించి అలాగే మొరపెట్టి చూడు. దేవుడు ఎన్ని సాక్ష్యాలు ఇస్తారంటే నీ జీవితంలో ఊహించలేని విధంగా నీవు ఆశ్చర్యపోతావు. అలాగే ఆశ్చర్య కార్యాలు మీ మధ్యలో జరిగిస్తారు. అలాగే దేవుని జ్ఞాపకం చేసుకోండి, విరిగి నలిగిన హృదయాలనే దేవుడు ఎంతో ప్రేమిస్తారంట. వాక్యాన్ని నీవు సమర్పించుకొనగలిగితే నిశ్చయముగా విరిగి నలిగిపోయిన హృదయం దేవునికి ఇష్టమైన అర్పణగా నిన్ను ఆయన దీవిస్తాడంట. ఆయన కృప నిత్యము నీ తోడు ఉండును గాక. ఆమేన్. ఈ చిన్న వాక్యం దేవుడి నామాన్ని దీవించును గాక. ఆమేన్.